మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం యశ్వంతరావుపేట గ్రామంలో వెటర్నరీ అధికారులు తమను పట్టించుకోవడం లేదని మేకల కాపర్లు ఆరోపిస్తున్నారు. తమ జీవాలకు వ్యాధులు సంక్రమిస్తున్నా పశు వైద్యాధికారులు స్పందించడం లేదని, రోగాల బారిన పడి జీవాలు మృతి చెందుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు ఫోన్ చేసినా స్పందించడం లేదని, ప్రభుత్వం నుంచి మందులు సరఫరా కావడం లేదని తెలిపారు. పాము నర్సాపూర్ నుంచి బందుకు మందులు కొనుగోలు చేస్తున్నామని, వేల రూపాయలు పెట్టుబడి పెడుతున్నామని ఆరోపించారు. మేకల కాపర్లు తెలిపారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తమ జీవాలకు సరైన వైద్యం అందించేందుకు కృషి చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అటుపు సత్యనారాయణ, అటపు అశోక్, అట్టెపు ముత్యాలు, గొల్ల ఐలు, చాతపు సత్తయ్య, చాకలి శ్రీశైలం, అటపు బాలయ్య ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
యశ్వంతరావుపేట గ్రామం మంగళపర్తిలో మాకు వెటర్నరీ డాక్టర్లు ఉన్నా ఇంతవరకు ఇక్కడికి రాలేరు. నాలుగు నెలల నుంచి ఇక్కడ విజిట్ చేయలేదు. అసలు గోదలు మేకలు ఈ పరిస్థితి ఎట్లుందో తెలియదు. ఇప్పుడు ఫోన్ చేస్తే, మార్నింగ్ నుంచి ఫోన్ చేస్తే మాకు ఇన్ని రోజుల నుంచి మీరు ఫోన్ చేయలేరు అంటున్నారు అంటున్నారు. సరే తీరా ఇక్కడికి వచ్చి మరి చెక్ చేయండి అని అంటే మేము మార్నింగ్ సెవెన్ నుంచి వచ్చి కూడా ఇప్పటికీ లెవెన్ అవుతుంది. ఇంకా ఇట్లా మాకు చిన్న రెస్పాన్స్ కూడా కాలేరు. మేడంని రమ్మంటే మేడం వస్తే మీరు మేడం చూస్తారా అని కాల్ చేస్తే కూడా కాల్ టకాటక్ కాల్ కట్ చేస్తుంది. మీరు ఎందుకు అంతగానం చేస్తున్నారు ఆగుండి అని చెప్పేసి మా మీద ఉల్టా చేస్తుంది. ఇప్పటికీ మేము పోయి ప్రైవేట్లో పోయేసి మందులు తెచ్చుకున్నా వేలకు వేలు పెట్టి పోసినా ఇప్పటికీ మా దాదాపు పది పదకొండు మేకలు చేస్తుంది. మీరు ఎందుకు అంత ఎందుకు అంతగానం చేస్తున్నారు ఆగుండి అని చెప్పేసి మా మీద ఉల్టా చేస్తుంది. ఇప్పటికీ మేము పోయి ప్రైవేట్లో పోయేసి మందులు తెచ్చుకున్నా వేలకు వేలు పెట్టి పోసినా ఇప్పటికీ మా దాదాపు పది పదకొండు మేకలు చనిపోయినాయి. ఇలా నష్టపరిహారం అయితే మాకు కలిగింది. ఇప్పటికీ ఇట్లా స్పందించాపూర్ కానీ వెల్దుర్తి తూప్రా మేము ఇంత దూరం వెళ్ళి కూడా తెచ్చుకుంటున్నాము. అయినా వాటితోటి నో యూస్. ప్రైవేట్లో మేము ఎంత ఎంత పెట్టినా మనీ ఎంత పెట్టినా మాకు అస్సలు యూజే లేదు అయినా వాటితోటి తోటి నో యూస్.
రెస్పాన్స్ అయితే లేదు. ఏ ఇక్కడ ఒక్కసారి కూడా మందులు ఇయ్యలే, ఒక్క టీకా ఇయ్యలే. ఇప్పుడు సంవత్సరం అవుతుంది మందులు రాక. డాక్టర్లు కూడా ఒకసారి వచ్చి మమ్మల్ని మా గొర్రెలను మేకలను చెక్ చేయలేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదు. ఒకసారి మాట్లాడి నేను పంపిస్తా అంటే కథ గిత్తని వాళ్ళని పంపిస్తే చచ్చిపోయినాక వస్తారు. పోస్ట్ మార్టం చేయమంటే మమ్మల్ని చేయమంటారు వాళ్ళు. ఇప్పటికీ పది పోయినాయి మొత్తం.
ఒకటే కొట్టంలో.
ఇగో ఇదే ప్రైవేట్ మందులు నర్సాపూర్ నుంచి తెచ్చి వాడుతున్నాం. ఇప్పటికి కూడా మాకు వచ్చి ఒక్క గోలు ఇచ్చిన వాళ్ళు లేరు. ఒకసారి వచ్చి మీ మేకలు ఎట్లున్నాయని అడిగిన వాళ్ళు లేరు. ఏది లేదు, అడిగిన వాళ్ళు లేరు.
గొర్రెట్టున్నాయి
ఈ వెల్దుర్తి మండలే మరి. అదే నర్సాపూర్ మండలంలో అందరికీ ఇచ్చిర్రు.